శ్రీ గురుభ్యో నమః. నాలుగు వందల పది సంవత్సరాల తర్వాత మీనరాశిలో రాబోతున్నటువంటి అదే షష్ఠగ్రహ కూటమి ఈ సంవత్సరం ఇరవై తొమ్మిది ముప్పై తారీఖులు మార్చి రెండు వేల ఇరవై ఐదున శనివారం మరియు ఆదివారం రోజున మీనరాశిలో షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతున్నది. రవి, చంద్ర, బుధ, శుక్ర, శని, రాహువులు ఈ ఆరు గ్రహాలు కూడా కలిసి మీనరాశిలో ఉంటున్నాయి. ఇది నాలుగు వందల పది సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇదే విధమైనటువంటి గ్రహయుతి మీనరాశిలో ఏర్పడుతున్నది. ఇక్కడ అందరికీ ఒక సందేహం రావాలి, ఏమండి నాలుగు వందల పది సంవత్సరాల తర్వాత షష్ఠగ్రహ కూటమి రాబోతోంది మళ్ళీ ఇట్లాగే అన్నారు, మరి కరోనా ముందర కూడా షష్ఠగ్రహ కూటమి వచ్చింది కదండి అని. అవును, వాస్తవమే, కరోనా ముందర కూడా షష్ఠగ్రహ కూటమి అనేది వచ్చింది. అయితే ఇక్కడ చెప్పేది ఏంటంటే మీనరాశిలో ఇప్పుడు రాబోతోంది ఏ ఆరు గ్రహాలు అయితే ఇప్పుడు మీనరాశిలో యుతి చెందబోతూ ఉన్నాయో సమానంగా అటువంటి షష్ఠగ్రహ కూటమి వచ్చి నాలుగు వందల పది సంవత్సరాలు అయింది. కాబట్టి మీనరాశిలో రవిచంద్ర, బుధ, శుక్ర, శని, రాహులు కలిసినటువంటి షష్ఠగ్రహ కూటమి వచ్చి నాలుగు వందల పది సంవత్సరాలు అయింది కాబట్టి టైటిల్ అట్లా పెట్టడం జరిగింది. కానీ సహజంగా షష్ఠగ్రహ కూటమి చాలాసార్లు వస్తూ ఉంటుంది. అయితే ఈ గతంలో ఈ మీనరాశిలో వచ్చినటువంటి షష్ఠగ్రహ కూటమి యొక్క ఫలితాలు ఎట్లా ఉన్నాయనేది చూద్దాం. మీనరాశిలో ఏర్పడినటువంటి రవిచంద్ర, బుధ, శుక్ర, శని, రాహువుల యొక్క షష్ఠగ్రహ కూటమి మనం పరిశీలిస్తే కనుక గతంలో పదకొండు వందల పదమూడవ సంవత్సరం ఆధునిక శకంలో మనకి మార్చి ఇరవై నాలుగు మరియు ఇరవై ఆరు తారీఖుల దాకాను కూడా ఇది ఏర్పడింది. ఆ సమయంలో దేశగోచారం వల్ల కలిగినటువంటి ఫలితాలని సమన్వయం చేసుకుంటే కనుక ప్రపంచ దేశాల్లో అనేక మతపరమైనటువంటి మార్పులు, దాడులు బాగా ఎక్కువ అవుతూ ఉండటం, అవన్నీ కూడా అన్ని దేశాలకి విస్తరిస్తూ ఉండటం అనేది జరిగింది. అనేక నూతన భావజాలాలు కూడా ఆ సమయంలో పుట్టుకొస్తూ ఉన్నాయి, మతపరమైనటువంటివి. మళ్ళీ అటువంటి ఒక గ్రహస్థితి అంటే మీనరాశిలో ఇవే ఆరు గ్రహాలు పదహారు వందల పదిహేను సంవత్సరం మార్చి ఇరవై ఎనిమిదిన ఏర్పడింది. ఆ సమయంలో గమనిస్తే కనుక ఐరోపాలో ఉన్నటువంటి అనేక దేశాలు వారి యొక్క సామ్రాజ్యాన్ని విస్తరింపజేయడానికి వలస రాజ్యాల పోరు బాగా ఎక్కువ అవుతూ ఉండటం అనేది చూసాం. ఉదాహరణకి బ్రిటిష్ వారు కలోనియలైజేషన్ అనే దాంతో ఇక్కడ అమెరికాని కానీ లేదా భారతదేశాన్ని కానీ లేదా ఆఫ్రికాలో అనేక దేశాలు కానీ ఆక్రమించడం, అట్లాగే స్పెయిన్, పోర్చుగల్, ఫ్రాన్స్ దేశాలు కూడా అనేక దేశాలని ఆక్రమిస్తూ ఉండటం, దండయాత్రలు చేయడం అనేది చూసాం. ఇక రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది ముప్పై తారీఖుల్లో ఏర్పడుతున్నటువంటి ఈ షష్ఠగ్రహ కూటమి మరి ఎలా ఉంటుంది అనేది తెలుసుకోవాలి. మార్తివారి పంచాంగంలో దీని గురించి చాలా వివరంగా రాయటం జరిగింది. పంచగ్రహాః గ్రంథి సమస్త భూపాన్ షట్చగ్రహాః గ్రంథి సమస్త దేశాన్ అని మనకి ప్రమాణం.
మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖు సాయంత్రం ఏడు గంటల నలభై నిమిషాల నుండి కూడా మీనరాశిలో రవి, చంద్ర, బుధ, శుక్ర, శని, రాహువులు షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతోంది. ఇది ముప్పయో తారీఖున సాయంత్రం నాలుగు గంటల ముప్పై నాలుగు నిమిషాల దాకా ఉంటుంది. అంటే సుమారు ఇరవై గంటల యాభై నాలుగు నిమిషాల పాటు మీనరాశిలో ఈ షష్ఠగ్రహ కూటమి అనేది ఏర్పడుతుంది. దీనివలన సమస్త దేశాలకి కూడా విపత్కరమైనటువంటి పరిస్థితులు ఏర్పడటం, బుధ శుక్రులు వక్రం వల్ల అనర్థాలు బాగా పెరుగుతూ ఉండటం. ఈరోజు సూర్యగ్రహణం కూడా ఉన్నది. అయితే భారతదేశంలో అది కనిపించదు, కానీ ఇతరత్ర ప్రాంతాల్లో కనిపిస్తుంది. కాబట్టి ఆ కనిపించేటువంటి ప్రాంతాలైన ఉత్తర రష్యా, ఐరోపా, వాయువ్య ఆఫ్రికా దేశాలు, గ్రీన్లాండ్ మరియు తూర్పు కెనడా, ఈశాన్య అమెరికా, అంటార్క్టిక్ ప్రాంతాల్లో అది కనిపించడం చేత అక్కడ ఊహింపనటువంటి దుష్పరిణామాలు బాగా ఏర్పడుతూ ఉంటాయి. శాంతి కమలాకరం అనేటటువంటి గ్రంథంలో గ్రహషట్క సమాయోగే మంత్రిణాం మరణం భవేత్ పశ్వస్వాది భయం సర్వం సంకరాది జనక్షయ పట్టరాగ్నో వినాశో వా మహాభయం అథాపి వా అని చెప్పారు. అంటే ఎందరో నాయకులకి బాగా ప్రాణ సంకటమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉండడం, పశు నష్టం, వాహన ప్రమాదాలు బాగా పెరగటం, భారీగా జనక్షయం సంభవించడం, గతంలో ఈ కరోనా అటువంటి మహమ్మారులు రావటం లేదా యుద్ధ వాతావరణం బాగా పెరగటం వల్ల జనక్షయం కలగటం, ఇవి మీనరాశిలో ఏర్పడినప్పుడు కొత్త భయంకరమైనటువంటి వ్యాధులు, అనారోగ్య సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉన్నది. ఎందుకంటే కొన్ని గ్రంథాల్లో షట్చగ్రహ గ్రంథి సమస్త దేశాన్ని అన్నారు. అంటే అన్ని దేశాలపైన కూడా ఈ యొక్క షష్ఠగ్రహ కూటమి ప్రభావం ఉంటుంది. అయితే అది గురుడి యొక్క క్షేత్రంలో, మీనరాశికి గురుడు అధిపతి కాబట్టి గురుక్షేత్రంలో ఏర్పడటం చేత ఆరోగ్యం చ గురుక్షేత్రే అన్నారు. అంటే కొందరు దీనికి ఆరోగ్యం బాగుంటుంది అని చెప్పారు. కానీ ప్రాక్టికల్గా మనం గమనించినా లేదా గతంలో ఉన్నటువంటి చారిత్రాత్మక సంఘటనలు తీసుకున్నా కూడా ఆరోగ్యం పైన చాలా వ్యతిరేకమైనటువంటి ప్రభావం ఉంటుంది. అంటే కొత్త కొత్త వ్యాధులు పుట్టుకురావటం, జనాలు ఆరోగ్యపరమైనటువంటి సమస్యలతో ఇబ్బంది పడటం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. గతంలో మనకి రెండు వేల పంతొమ్మిదిలో ఏర్పడినటువంటి షష్ఠగ్రహ కూటమి అప్పుడు కరోనా వచ్చింది. అసలు గతంలో కూడా ఏమైనా ఏర్పడ్డాయా, దాని యొక్క ఫలితాంశాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి చారిత్రాత్మకమైనటువంటి డేటా అంతా కూడా పరిశీలించినప్పుడు మనకేం తెలుస్తుందంటే అనేక సార్లు ఈ షష్ఠగ్రహ కూటమి ఏర్పడటం జరిగింది. అయితే గత శతాబ్దంలో ఉన్నటువంటి ఏర్పడినటువంటివన్నీ కూడా ఒక పట్టిక రూపంలో చేరిస్తే పంతొమ్మిది వందల ఏడు సంవత్సరంలో కర్కాటక రాశి షష్ఠగ్రహ కూటమి ఏర్పడింది. అప్పుడు ఆర్థిక సంక్షోభం బాగా పెరిగింది. అది అమెరికాను మరియు ప్రపంచం పైన బాగా ప్రభావం చూపించింది. బ్యాంకింగ్ వ్యవస్థ బాగా కుప్పకూలింది. పంతొమ్మిది వందల పది సంవత్సరంలో కూడా కన్యారాశిలో షష్ఠగ్రహ కూటమి ఏర్పడింది. అప్పుడు చాలా ఉద్రిక్తమైనటువంటి వాతావరణం బాగా పెరిగింది. మొదటి ప్రపంచ యుద్ధానికి ముందస్తు సన్నాహాలుగా అనేక పరిణామాలు ఏర్పడుతూ వచ్చాయి. పంతొమ్మిది వందల పదిహేనవ సంవత్సరంలో తులారాశిలో షష్ఠగ్రహ కూటమి ఏర్పడింది. అప్పుడు తీవ్రమైనటువంటి ఆర్థిక సంక్షోభం, మొదటి ప్రపంచ యుద్ధం యొక్క పరిస్థితులు ఇవన్నీ కూడా ఉన్నాయి. ముఖ్యంగా జర్మనీ బాగా దెబ్బతింది. అట్లాగే ప్రపంచమంతాను కూడా ఈ యొక్క ప్రభావాన్ని చూసింది.
జర్మనీలో బాగా ఆర్థికంగా ద్రవ్యోల్బణం బాగా పెరగటం, మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత ఆర్థిక పరిస్థితులు బాగా ఇబ్బందికరంగా ఏర్పడుతూ ఉండటం ఇవన్నీ కూడా జరిగాయి. పంతొమ్మిది వందల ముప్పై నాలుగున మళ్ళీ షష్ఠగ్రహ కూటమి మకర రాశిలో ఏర్పడింది. అప్పుడు కూడా ఆర్థిక కష్టాలు, ప్రపంచంలో చాలా భారీ ఆర్థిక మాంద్యం ఏర్పడింది. అమెరికాలో దీన్ని the great depression అంటారు. చాలా తీవ్రమైనటువంటి ద్రవ్యోల్బణం ఏర్పడింది. పంతొమ్మిది వందల నలభై ఒకటిలో మేషరాశిలో షష్ఠగ్రహ కూటమి వచ్చింది. అదే సమయంలో మనం గమనిస్తే కనుక యుఎస్ఎస్ఆర్లో బాగా ఇబ్బందులు, దాడులు జరుగుతూ ఉండటం, ఈ నాజీ అంటే ఈ జర్మన్స్ నుండి దాడులు మూ రెండో ప్రపంచ యుద్ధంలో జరగటం, అట్లాగే ఈ పర్ల్ హార్బర్ అంటే అమెరికాలో హవాయి అనే రాష్ట్రంలో పర్ల్ హార్బర్ అనే ప్రాంతంలో జపాన్ వాళ్ళు బాంబులు వేసి దాడి చేయటం అనేవి కూడా జరిగాయి. ఈ పర్ల్ హార్బర్లో జపాన్ వాళ్ళు దాడి చేయటం అనేది అమెరికన్స్ చాలా సీరియస్గా తీసుకుని ఎలాగైనా సరే తిరిగి దెబ్బ కొట్టాలి అనే ఉద్దేశంతో పంతొమ్మిది వందల నలభై ఐదులో ఆటం బాంబుని హిరోషిమా నాగసాకిలో వేయటానికి అది ఆజ్యం పోసింది. ఇక పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో గమనిస్తే మేషరాశిలో షష్ఠగ్రహ కూటమి, అది చైనా, అమెరికా మరియు ప్రపంచ దేశాలని బాగా ఇబ్బంది పెట్టింది. చైనాలో బాగా సివిల్ వార్ అనేది వచ్చింది. పంతొమ్మిది వందల అరవై ఐదులో చూస్తే కనుక వృషభ రాశిలో షష్ఠగ్రహ కూటమి, ఆ సమయంలో ఇండో పాక్ వార్ జరిగింది, పాకిస్తాన్కి భారతదేశానికి మధ్య యుద్ధం. పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలో సింహరాశిలో షష్ఠగ్రహ కూటమి, అప్పుడు ఇరాన్లోను అమెరికాలోనూ అనేక తీవ్రమైనటువంటి ఇబ్బందులు, ఇరాన్లో ఇరానియన్ రెవల్యూషన్ అనేది ఒక కొలిక్కి రావటం ఇవన్నీ కూడా జరుగుతూ వచ్చాయి. రెండు వేల సంవత్సరంలో మేలో మేషరాశిలో షష్ఠగ్రహ కూటమి ఏర్పడింది. అప్పుడు కూడా ప్రపంచంలో కొంత ఆర్థిక సంక్షోభాలు ఏర్పడటం, ఈ డాట్ కామ్ బబులు బాగా పెరుగుతూ ఉండటం, అట్లాగే ప్రపంచవ్యాప్తంగా కూడా కొంత మాంద్యం సంకేతాలు అప్పుడప్పుడే కొంత మొదలవుతూ ఉన్నాయి. రెండు వేల పన్నెండున వృషభ రాశిలో షష్ఠగ్రహ కూటమి ఏర్పడింది. అప్పుడు కూడా యూరప్, యుఎస్లో కొంత ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు వస్తూ ఉండటం, యూరప్లో చూస్తే కనుక రుణ సంక్షోభం బాగా పెరగటం, అమెరికాలో అప్పుడే రెండు వేల ఏడు ఎనిమిది సంవత్సరంలో ఉన్నటువంటి రిసెషన్ యొక్క ప్రభావం చేత ఆర్థికంగా వాళ్ళు అప్పుల పాలవుతూ ఉండడం, అప్పు జీడిపి టు డెప్త్స్ రేషియో కనుక చూస్తే కనుక వారికి వచ్చే సంపద కన్నా అప్పు చాలా విపరీతంగా ఎక్కువగా ఉండటం, హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువగా ఉండటం అనేది ఆ సంవత్సరంలో నోట్ అయింది. రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం డిసెంబర్ ఇరవై ఆరు ఇరవై ఏడు తారీఖుల్లో మనకి ధనుస్సు రాశిలో షష్ఠగ్రహ కూటమి ఏర్పడింది. అప్పుడు ప్రపంచ దేశాలన్నీ కూడా చాలా ఇబ్బంది పడ్డాయి. దేనివల్ల అంటే కోవిడ్ నైన్టీన్ వల్ల. ఆ కరోనా వచ్చి అది నెమ్మది నెమ్మదిగా ప్రపంచ దేశాలన్నిటికీ కూడా అంటటం, ఈ షష్ఠగ్రహ కూటమి వచ్చినటువంటి మూడు నెలల్లోనే అది ప్రపంచమంతా బాగా వ్యాప్తి చెంది లాక్డౌన్ పరిస్థితులు ఏర్పడటం ఇవన్నీ కూడా చూసాం. భారీ జనక్షయం కూడా జరిగింది. తిరిగి మళ్ళీ రెండు వేల ఇరవై ఒకటిలో ఫిబ్రవరి పదకొండవ తారీఖున మకర రాశిలో మనకి షష్ఠగ్రహ కూటమి ఏర్పడింది.
ఆర్థిక సంక్షోభంతో పాటుగా ఈ కరోనా మహమ్మారి రెండో విడతలో మళ్ళీ వచ్చింది. ఆర్థికంగా అనేక స్టాక్స్ కోవిడ్ ఫస్ట్ వేవ్లో తగ్గడం, కోవిడ్ సెకండ్ వేవ్లో కూడా అనేక స్టాక్స్ తగ్గడం, మళ్ళీ పెరగడం ఇవన్నీ కూడా జరుగుతూ వచ్చాయి. అలాగే కోవిడ్ సెకండ్ వేవ్లో ఆక్సిజన్ షార్టేజ్ రావటం, ప్రపంచవ్యాప్తంగా మళ్ళీ భారీగా జన నష్టం జరగటం ఇవన్నీ కూడా ఏర్పడ్డాయి. ఇట్లా ఇన్ని జరుగుతూ ఉండగా మళ్ళీ అతి తక్కువగా నాలుగు సంవత్సరాల వ్యవధిలో ఇరవై తొమ్మిది మార్చి అట్లాగే ముప్పై మార్చి రెండు తేదీలలోనూ కూడా ఆదివారం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో షష్ఠగ్రహ కూటమి మీనరాశిలో ఏర్పడుతోంది. దీని యొక్క ప్రభావం మరి ఎట్లా ఉంటుంది అనేది కొంత మనం పరిశీలిస్తే కనుక ఇవన్నీ కూడా సమీకృతం చేసుకుని ఆధ్యాత్మికంగా మతపరమైనటువంటి అనేక కొత్త కొత్త సమస్యలు ఏర్పడే అవకాశాలు ఉంటూ ఉన్నాయి. కొత్త కొత్త భావజాలాలతో జనాలు పోరాడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ప్రపంచంలో ఆర్థిక యొక్క వ్యవస్థలో అనేక మార్పులు, ఇక్కడ ఆర్థిక శక్తి మార్పులు అంటే ఈ ఎవరైతే ఎకనామిక్ సూపర్ పవర్గా ఉంటూ ఉంటారో సహజంగానూ కూడా ప్రపంచమంతా ఎకనామిక్ సూపర్ పవర్గా అమెరికా ఉంటూ ఉన్నది. అది చైనాకు కానీ లేదా India కు కానీ లేదా బ్రిక్స్ నేషన్స్కి కానీ మారే పరిస్థితులు ఏర్పడుతూ ఉండటం, నీటి సంబంధమైనటువంటి విపత్తులు ఏర్పడుతూ ఉండటం, సముద్రంలో పరిశోధనలు బాగా పెరుగుతూ ఉండటం, అలాగే అంతరిక్షంలో అంటే స్పేస్ టెక్నాలజీకి సంబంధించి, ఏఐకి సంబంధించి మరియు క్వాంటమ్ కంప్యూటింగ్కి సంబంధించి కూడా టెక్నాలజీల్లో అనేక నూతన ఆవిష్కరణలు కూడా జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ జియో పొలిటికల్ చేంజెస్ అనేవి కూడా బాగా కనిపిస్తూ ఉన్నాయి. జియో పొలిటికల్ చేంజెస్ అంటే ప్రపంచంలో ఉన్నటువంటి రాజకీయ వ్యవస్థల్లో మార్పులు చెందుతూ ఉండడం, అట్లాగే ఎవరైతే సూపర్ పవర్గా ఉంటారో పొలిటికల్ సూపర్ పవర్ కావచ్చు, లేదా ఎకనామిక్ సూపర్ పవర్ మారచ్చు కావచ్చు, లేదా ఎకనామిక్ సూపర్ పవర్ కావచ్చు, వాటిలన్నింటిలోనూ కూడా అనేక మార్పులు, కొత్త కొత్త ఐడియాలజీలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే కరోనా వంటి కొత్త వైరస్ రావడం కానీ లేదా కొత్త వేరియంట్ రావడం కానీ ఆరోగ్యపరంగా కొత్త సమస్యలు సృష్టించడం కానీ జరుగుతూ ఉంటాయి. ప్రజల యొక్క మెంటల్ హెల్త్ అంటే మానసిక వ్యవస్థలో అనేక మార్పులు జరుగుతూ ఉండటం, భయాందోళనలు పెరుగుతూ ఉండటం జరుగుతూ ఉంటుంది. ఫంగల్ ఇన్ఫెక్షన్స్ బాగా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏఐ ఆధారంగా వైద్య పరిజ్ఞానంలో కొత్త కొత్త మార్పులు, ఆవిష్కరణలు చోటు చేసుకుంటూ ఉండటం, బయోసెక్యూరిటీ పైన బాగా ఎక్కువ పరిశోధన చేయటం, అంటే ఈ కొత్త కొత్త అంటువ్యాధులు కానీ క్రిములు కానీ బ్యాక్టీరియా కానీ ఇవన్నీ స్ప్రెడ్ అవ్వకుండా ఎలా ఉంచాలి, హైజీన్గా ఎలా ఉంచాలి, ఏదైనా కొత్త ఉపద్రవమో వ్యాధి వచ్చినప్పుడు దాన్ని ఎట్లా నిక్షిప్తం చేయాలి అన్నిటికీ కూడా పాకకుండా అనేటువంటి ప్రయోగాలు బాగా పెరిగే అవకాశాలు ఉంటూ ఉన్నాయి. ఏదైనప్పటికీ మనం గమనిస్తే షష్ఠగ్రహ కూటమి అనేది అనేక మార్లు ప్రతి శతాబ్దంలోనూ కూడా వస్తూ ఉన్నది. అయితే ఇదే మీనరాశిలో ఇదే గ్రహాలుగా షష్ఠగ్రహ కూటమి రావటం మనకు చాలా సంవత్సరాల తర్వాత జరుగుతుంది. సుమారు నాలుగు వందల పది సంవత్సరాల తర్వాత జరుగుతుంది. కాబట్టి అనేక ఊహింపనటువంటి మార్పులన్నీ కూడా జరిగే అవకాశాలు ఉంటూ ఉన్నాయి. అటు ప్రజలందరూ కూడా ఆర్థికంగా తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండటం, తొందరపడి ఎక్కువగా అధికంగా ఖర్చు చేయకుండా ఆర్థికంగా ముందస్తు జాగ్రత్తలు పాటిస్తూ ఉండటం, ఆరోగ్యపరంగాను కూడా తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండటం అనేది బాగా అవసరం. ఇక్కడ ఇంకోటి కూడా గమనించుకోవాలి, ఈ షష్ఠగ్రహ కూటమి వస్తుంది, ఈ రాశి వారికి ఇట్లా ఉంటుంది, ఈ రాశి వారికి ఇట్లా జరుగుతుంది అనేది కూడా చాలా అనేక మాధ్యమాల్లో చెప్పడం జరుగుతూ ఉన్నది. అయితే ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే గోచార ప్రభావం ద్వాదశ రాశులపైన ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. కానీ విశేషించి ఇటువంటి షష్టగ్రహ కూటములు అనేవి వచ్చినప్పుడు అది దేశారిష్ట యోగంగా చెప్పడం జరిగింది. అందుకే షట్చగ్రహ గ్రంథి సమస్త దేశానని అన్నారు. అంటే ఇది ముఖ్యంగా ఈ రాశి వారికి ఇట్లా ఉంటుంది, ఆ రాశి వారికి అట్లా ఉంటుందని చెప్పడం కన్నా అన్ని దేశాలపైన కూడా దీని యొక్క ప్రభావం చాలా ఎక్కువ స్థాయిలో ఉంటుంది. కాబట్టి అన్ని దేశాల వారు, అన్ని రాశుల వారు కూడా జాగ్రత్త తీసుకోవాలి అనే ముఖ్య ఉద్దేశంగా ఇక్కడ గమనించాలి. ఎందుకంటే జ్యోతిష శాస్త్రం అన్నది జనాల్ని భయపెట్టడానికి కాదు, జనాలకి ముందస్తు జాగ్రత్త తెలియజేయడానికి. కాబట్టి ఇటువంటి గ్రహకూటమి వస్తోంది అని ముందస్తుగా మనకి గ్రహగణితం ద్వారా తెలుసుకున్నప్పుడు దాని యొక్క ప్రభావాన్ని వీలైనంత మటుకు తగ్గించడానికి, ఆ చెడు ప్రభావం కానీ దుష్ట ప్రభావాన్ని కానీ వీలైనంత మటుకు నివారించడానికి, prevention is better than cure అన్నారు కాబట్టి వీలైనంత మటుకు దాన్ని ఎట్లా నివారించాలి అనేటటువంటి ఉపాయాన్ని తెలుసుకుని ముందుకెళ్ళడానికే జ్యోతిష శాస్త్రం తప్ప ఏదో జరిగిపోతుందని భయపడటానికి కాదు. మనకి శాంతి కమలాకరం అనేటటువంటి గ్రంథంలో షష్టగ్రహ కూటమికి సంబంధించినటువంటి శాంతిని కూడా చెప్తూ వచ్చారు. అంటే ఇలా పంచగ్రహాలు లేదా షష్టగ్రహాలు కూటమిగా ఏర్పడినప్పుడు ఏ విధంగా ప్రభుత్వం కానీ వ్యక్తులు కానీ జాగ్రత్త పడితే మంచిది, ఏ విధమైనటువంటి శాంతి చేసుకుంటే మంచిది అనేదంతాను కూడా దాంట్లో చాలా డీటెయిల్గా వివరించడం జరిగింది. కాబట్టి మంచి పదవుల్లో ఉన్నటువంటి వారు, అవకాశాలు ఉన్నటువంటి వారు, సంఘాలుగా ఏర్పడి లోకోపకారం కోసం ఏదైనా శాంతి కార్యక్రమం చేద్దాం అనుకునేటటువంటి వారు అందరూను కూడా శాంతి కమలాకరం లేదా మదరరత్నం అనేటటువంటి గ్రంథాల్లో చెప్పినటువంటి విధంగా షడ్గ్రహ యోగ శాంతి చేయటం వల్ల దేశానికి ప్రపంచానికి కూడా చాలా మంచి కలుగుతుందని చెప్పవచ్చు. స్వస్తి.